నా నామం ఎట్టా ఉంది ఫ్రెండ్స్? మంచిగుందా? మంచిగుంటే like and share and subscribe చేసుకోండి.
దర్శనానికి అయితే వెళ్తున్నాము. దాంట్లో గుండ్లు కనిపిస్తున్నాయి. ప్రత్యేక 300 దర్శనం వచ్చేసి ఇక్కడిక్కడనే తిప్పుతున్నారు. అక్కడ ఉంది line. Hello guys, welcome back to our new vlog. ఈరోజు అయితే మేము ఇంకా రెడీ అయిపోయామన్నమాట, దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, మస్తు ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ప్రయాణాన్ని స్టార్ట్ చేసేద్దాం. అందరం కలిసి అయితే వెళ్తున్నాం ఇప్పుడు దర్శనానికి. అలాగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము దర్శనానికి. ఏమండి అందరి గుండ్లు కనిపిస్తున్నాయి, గుండు గుండు గులాబ్ జామ్. ప్రత్యేక 300 దర్శనం టికెట్లు వచ్చేసి ఇక్కడ నుండి వెళ్తున్నారు. మేము ఎక్కడ నుండి వెళ్ళాలన్నా ఏమో, మళ్ళా మేము ఎక్కడ నుండి వెళ్ళాలన్నా చూడాలి ఇప్పుడు పోయేసి. వీళ్ళైతే ఇక్కడ నుండి అయితే వెళ్తున్నారు, మేము ఎక్కడ నుండి వెళ్ళాలో చూద్దాం ముందర పోయేసి. ఇంకా నడుస్తున్నాం కానీ అది టోకెన్లు అది ఎక్కడ ఉందో భయ్య. టోకెన్లు అయితే తీసుకున్నాం కానీ దర్శనం చేసుకుని పోవాలి. ఇంకా ఆడికి పోయి ఎక్కడ టోకెన్లు చూపించాలో ఏందో కథ, పోయి ముందర చూడాలి. ఇంకా 1 కిలోమీటర్ ఏమో ఉంది అనుకుంటా, వాళ్ళైతే అట్లా చెప్పారు అనమాట, 1 కిలోమీటర్ ఉందనేసి. ఇక్కడ చెరువు ఉంది అక్కడ సైడ్లో. ఇంకా పోతున్నాం అందరం కలిసి టోకెన్లు చూపించుకొని ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంకండి
నా నామం ఎట్టా ఉంది ఫ్రెండ్స్? మంచిగుందా? మంచిగుంటే like and share and subscribe చేసుకోండి. మా సిటీ చరణ్ ఛానల్ ని ఇంకా ఉత్సాహపరచండి. చాలు
చాలు, ఇంకా పోతున్నాం. ఇకండి మా టోకెన్ దర్శనం ఇది. అంత ఏం లేకుండారు, మనుషులు తక్కువనే ఉన్నారు. ఇంకా పోతున్నాం అనమాట మేము. మాకు వచ్చేసి ఇక్కడిక్కడనే తిప్పుతున్నారు. అక్కడ ఉంది లైన్, మళ్ళీ ఇక్కడ, మళ్ళీ అక్కడ సైడ్, ఇక్కడిక్కడనే తిప్పుతున్నారు భయ్య. ఎవరు నాయన నడిచి నడిచి రావాలి. ఇంకా గోవిందా వచ్చేసినాం ఇకండి.
ఇంకా ముందర వచ్చిన తర్వాత రష్ మాత్రం మామూలుగా లేదు. ఇంకా అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టేశారు. ఎందుకంటే వాళ్ళు ముందర వెళ్ళే వాళ్ళైతే కోటాలు అయితే కూర్చున్నారు అనమాట. అక్కడ ఫుల్ అయిపోయింది, అందుకనేసి అందరిని ఇక్కడ కూర్చోబెట్టారు. తర్వాత వచ్చేసి అది ఖాళీ అయిపోయిన తర్వాత మమ్మల్ని అయితే పంపిస్తారనమాట. మాకు ఇప్పుడు 12కి ఏమో దర్శనము టైము, కాకపోతే మాకు లేట్ అయిపోయింది. అందుకనేసి 2 దర్శనం, రెండింటికి దర్శనానికి అయితే వెళ్తాం అనమాట. చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ, చూడొచ్చు మీరు ఎంతమంది దర్శనానికి వెళ్తున్నారో. వాళ్ళంటైతే వెళ్తున్నాం మేము. ఇంకా దర్శనానికి ఫోన్ అలౌ అయితే లేదనమాట, ఇక్కడ నుండే ఆపేస్తున్నాను. కోటాలు అయితే ఫోన్లు అయితే అన్ని ఇచ్చేసేయాలి. ఇంకా తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత కలుసుకుందాము మనము. ఇంకా ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది అనమాట. మాకు టైం వచ్చేసి 4 అవర్స్ అయితే పట్టింది మాకు దర్శనం చేసుకోనికి. మీకు ఎంత సమయం పట్టిందో ఒకసారి కామెంట్ అయితే చేయండి, నేను తెలుసుకుంటాను మీకు ఎంత సమయం పట్టిందో. మీరు వెళ్ళుంటే గినంగా. మేము ఫ్రీ టోకెన్లు తీసుకెళ్ళినాము కాబట్టి తొందరగా అయిపోయింది, లేకుంటే చాలా టైం అయితే పడుతుండే మాకు. 4 అవర్స్ లోనే కంప్లీట్ అయిపోయింది మా దర్శనము.
ఇంకా ఇప్పుడే జస్ట్ ఫోన్ తీసుకున్నాను అనమాట. ఇగోండి మా అన్న వాళ్ళ ఫోన్లు. ఇంకా ఇగోండి దర్శనం చేసేసుకొని వచ్చేసినాము. లడ్లు కూడా వచ్చేసినాయి. లడ్లు ఫ్రీ అంటే టోకెన్ల మీద ఒక్కొక్కటి అయితే ఇస్తున్నారు. అందరిదైతే ఇక్కడనే ఇగోండి ఇక్కడనే ఉన్నాయి. ఇంకా పోయేసి తిందాము మనం. ఇంకా ఇప్పుడు కోట లోపలికి తినడానికి అయితే వెళ్తున్నాం అనమాట. పొద్దున్న ఏం తినలేదు, ఆకలి అవుతుంది, ఇంకా తిందాం పోయేసి.
మీరు తినడానికి వెళ్ళినప్పుడు ఈ పటం మొత్తాన్ని చూడొచ్చు. తిరుపతి మొత్తాన్ని అయితే చూపించారనమాట ఈ పటంలో. వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ అయితే ఉంటుంది ఇక్కడ, చూడొచ్చు మీరు, మస్తు అయితే మస్తు ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి అరిటాకులు వచ్చేసి పెడతారనమాట అన్నము. ఇది వచ్చేసి నాకు చాలా నచ్చింది అనమాట. తిరుపతిలో అరిటాకుల్లో అన్నం పెడతారు. ఇంకా మనం పేపర్ ప్లేట్స్ అవి అయితే యూజ్ చేయరనమాట, ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేయరు ఇక్కడ. అది మెయిన్ గ్రేట్ ఇక్కడ అనుకోవచ్చు మనము. ఈ పటం మాత్రం మస్తు ఉంటుంది. మీరు వెళ్ళుంటే తప్పకుండా కామెంట్ చేయండి ఎలా కనిపించిందో ఇక్కడ. మాకైతే మంచిగా అనిపించింది.
అయితే వచ్చామన్నమాట ఇప్పుడు మేము. ఇంకా అందరు తింటున్నారు. అక్కడ సైడ్ ఖాళీగా ఉంది, ఖాళీగా కూర్చుందాం పోయి.
పచ్చడిను కూర అండ్ బెల్లం అన్నం అయితే పెట్టారనమాట. బెల్లం అన్నం మాత్రం వేరే లెవెల్ అయితే ఉందన్నమాట. తిన్నాను నేను, సూపర్ అంటే సూపర్ గా ఉంది. కూర బాగానే ఉన్నాయి. అందరం అయితే కూర్చున్నాం ఇక్కడ. మా అన్న అయితే తినేస్తా ఉన్నాడు, ఇప్పుడు నేను కూడా తింటున్నాను అనమాట. బెల్లం అన్నం అయితే మస్తు ఉంది. తర్వాత వచ్చేసి రైస్ అయితే పెడతారు ఇప్పుడు మాకి.
టెంపుల్ వచ్చేసి హతిరామ్ మహారాజ్, మా బంజారా సమాజ్ హతిరామ్ మహారాజ్ అయితే టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మేము ఇక్కడనే ఉంటున్నాము. రూమ్ అయితే దొరకలేదు, అందుకనే మేము ఇక్కడైతే ఉంటున్నాము అనమాట. నా గుండు చూడండి ఎట్లా ఉందో, గుండుతో ఎట్లా కనిపిస్తున్నానో కామెంట్ చేయండి మీరైతే. ఇక్కడైతే ఉంటున్నాము అనమాట మేము టెంపుల్లోనే. పోయి చూపిస్తామని ఎక్కడ ఉంటున్నాము.
ఇగోండి ఈ చిన్న రూమ్ లో అయితే ఉంటున్నాము. నేను, మా మామ ఇంకా మా అన్న వాళ్ళందరం కలిసి వాళ్ళైతే పండుకున్నారు ఇప్పుడు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మంచిగా స్నానం చేసుకొని ఇంకా ఇప్పుడు వచ్చేసి కొబ్బరికాయలు అయితే కొడుతున్నాము ఇక్కడ మేము. ఫస్ట్ మొక్కేసుకొని మన కోరికలు ఏమైనా ఉంటే కోరుకొని అయితే ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొడతాం మేము. కొబ్బరికాయ నీళ్ళు వచ్చేసి నా గుండు మీదనే పడిపోయింది. మా మామను మా అన్న ఇద్దరు కలిసి నవ్వుతున్నారు.
ఇంకా అందరం కలిసి ఇక్కడ వచ్చేసి కొన్ని రీల్స్ అయితే తీసామన్నమాట, వీడియోస్ పెట్టడానికి షార్ట్ వీడియో లెక్క మేము అందరం కలిసి అయితే తీసాము. అవి చిన్న చిన్న క్లిప్స్ లెక్క అయితే పెడతాను, చూడండి మీరు ఇప్పుడు. వీడియోస్ తీసేవి అయిపోయిన తర్వాత అన్నం తినడానికి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి చాలా మంది అయితే ఉన్నారు చూడండి, అందరూ వచ్చేసి కూర్చొని అయితే ఉన్నారు అనమాట. మేమైతే వెళ్తా ఉన్నాము, ఇంకా ఓపెన్ చేయలేదు అందుకనే అందరు కూర్చున్నారు అనమాట. మేమైతే చిన్నగా వెళ్తా ఉన్నాము. తినుడు అయిపోయిన తర్వాత షాపింగ్ చేయడానికి వచ్చినాము. మా మామ వచ్చేసి గన్ను తీసుకొని ఆడుతా ఉన్నాడు. దాంట్లో నుండి సౌండ్ అయితే భలేగా వస్తా ఉంది.
అమ్మ బుల్లెట్లే మారేది కన్నులు
గన్నుల నుండి బుల్లెట్లు కొడతా ఉంది అనమాట ఆ గన్ను.
ఉల్లేం.
ఇది వచ్చేసి లడ్లు తీసుకునే కాడ ఒక్కొక్కరికి అయితే రెండు రెండు లడ్లు అయితే ఇస్తున్నారు. చాలా రష్ అయితే ఉందన్నమాట ఇక్కడ. మా మామ వచ్చేసి కుక్క పిల్ల బొమ్మ అయితే తీసుకున్నాడు. తర్వాత ఇంకో షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి కార్ అయితే చూస్తున్నాము తీసుకోవడానికి.
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు ఇంకా వీడియోస్ మంచి మంచిగా తీయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అనమాట. లైక్లు చేయకుండా ఏం చేయకుండా చూస్తే మళ్ళీ వ్యూస్ కూడా వస్తలేవు ఈ మధ్యలో, నాకు కూడా చేయబుద్ధి అయితే లేదు. మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా నాకు ఇంకా వీడియోస్ చేయాలి, ఇంకా మంచిగా చేయాలనేసి ఉంటుందన్నమాట. మీరు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ బ్లాగ్ కూడా మస్తు అయితే ఉంటుందన్నమాట. మేము తిరుపతిలో 7 ప్లేసెస్ అయితే తిరిగాము. అదైతే ఇంకా వేరే లెవెల్ అయితే క్రేజీగా అయితే ఉంటుంది. అందుకనేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కొట్టేసేయండి. ఇంకా రేపటి బ్లాగ్లో కలుసుకుందాము.